Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను చిన్నపిల్లలకి, అంటే టాడ్లర్ ఏజ్ ఉంటారు కదా, వాళ్ళు అంతకన్నా చిన్న అయినా సరే పిల్లలకి, కిడ్స్కి మనం ఎలాంటి బుక్స్ తీసుకోవాలి, ఎలాంటి టాయ్స్ తీసుకోవాలి అనే సం దాని గురించి ఒక వీడియో చేశాను. ఈ ఫస్ట్ చూపిస్తున్న టాయ్ వచ్చేసి ఇది మనం సార్టింగ్కి యూస్ చేయొచ్చు, కలర్స్ నేర్పించడానికి యూస్ చేయొచ్చు. వాళ్ళకి సైజెస్ కూడా తెలుస్తుంది కదా, ఇది పెద్దగా ఉంది, ఇది చిన్నగా ఉంది అని చెప్పేసి. అండ్ కలర్స్ కూడా చాలా ఉంటాయి కాబట్టి సో మనం నేను పెద్దదే తీసుకున్నాను, ఎందుకంటే సేమ్ కలర్ ఏవి ఉన్నాయో ఫైండ్ అవుట్ చేయమని ఇవ్వచ్చు. ఒక టాయ్ని మనం ఒకటే రకంగా కాకుండా చాలా రకాలుగా యూస్ చేయొచ్చు. అది మనలో ఉంటుంది ఎలా యూస్ చేయాలి అని చెప్పేసి. ఫస్ట్ వాళ్ళకి రానప్పుడు సింపుల్ వేలో స్టార్ట్ చేయాలి, తర్వాత దాన్ని కొంచెం డిఫరెంట్గా తీసుకెళ్తుండాలి. ఒకటే టాయ్ని మనం చాలా డిఫరెంట్ వేస్లో ప్రజెంట్ చేయాలి వాళ్ళకి. ఇవి అన్నీ అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి సార్టింగ్ క్యూబ్స్. ఇది దీంతో ఏంటంటే మనకి అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ అట్లా తెలుస్తుంది. కలర్స్ రికగ్నైజ్ చేయొచ్చు. దానిపైన చూసారు కదా, ఏబిసిడి అని కూడా ప్రింట్ చేసి ఉన్నాయి. మనం వాటిని ఒకదానిపైన ఒకటి అట్లా పెట్టి బిల్డ్ చేయొచ్చు, లేదు అంటే ఒక దాంట్లో ఒకటి ఇన్సర్ట్ చేసి అట్లా పెట్టొచ్చు. అది టూ వేస్లో యూస్ చేయొచ్చు. వీటి లింక్స్ అన్నీ మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను పెడతాను. నెక్స్ట్ వచ్చేసి పాపిట్. దీంతో ఏంటి అంటే వాళ్ళకి మోటార్ సైకిల్స్ అనేవి డెవలప్ అవుతాయి. కొంచెం అది సౌండ్ వస్తుంది కాబట్టి ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అది పాప్ చేసినప్పుడు ఒకలాంటి సౌండ్ ఉంటుంది కదా. సో చిన్న బేబీస్ ఉంటారు కదా, బిలో వన్ ఇయర్ వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఇలాంటివి. మనం అన్నీ ఎడ్యుకేషనల్వి అంటే కాదు, కొంచెం మోటార్ స్కిల్స్ వాళ్ళ హ్యాండ్ I coordination కూడా ఇంప్రూవ్ అవ్వాలి కాబట్టి అన్ని రకాలుగా టాయ్స్ తీసుకోవాలి మనము. ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది డ్రమ్. బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు సౌండ్స్కి చిరాకు పడుతూ ఉంటారు. వాళ్ళకి కొంచెం సౌండ్స్ అనేది కూడా మనం ఇంట్లోనే అలవాటు చేస్తూ ఉండాలి. దీంట్లో వచ్చేసి డిఫరెంట్ మోడ్స్ ఉంటాయి. సౌండ్ వాల్యూమ్ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు. ఇది అయితే బ్యాటరీ ఆపరేటెడ్, దానికి స్టిక్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి జైలోఫోన్. దీంట్లో కలర్స్ రికగ్నైజ్ చేయొచ్చు వాళ్ళు. ఒక్కొక్క బటన్, ఒక్కొక్క కీ ప్రెస్ చేసినప్పుడు ఒక్కొక్కలాగా సౌండ్ వస్తుంది కాబట్టి సో వాళ్ళకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒకటే రకం టాయ్స్ కాకుండా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉండే టాయ్స్ తీసుకుంటే కొంచెం వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. చిన్న ఏజ్లో ఇలాంటివి సౌండ్స్ అవి విన్నప్పుడు వాళ్ళు కొంచెం ఇష్టపడతారు. సో అందుకే నేను ఇలాంటి ఒక టాయ్ తీసుకు ఈ జైలోఫోన్ తీసుకున్నాను. దీంట్లో చిన్నది కూడా ఉంటుంది. ఇది అయితే నేను ఆఫ్లైన్లోనే పర్చేస్ చేశాను.
అండ్ నెక్స్ట్ ఇది సార్టింగ్ది. దీంట్లో మనకి షేప్స్ వస్తాయి. ఒకటి circle and rectangle, triangle, square, pentagon, ఇట్లా ఫైవ్ షేప్స్ అనేది వస్తాయి. సో దీన్ని కూడా మనం చాలా వేస్లో యూస్ చేయొచ్చు. నార్మల్గా దీని నుంచి ఏంటి అంటే ఫస్ట్ కలర్స్ నేర్పించవచ్చు, షేప్స్ నేర్పించవచ్చు. అయిన తర్వాత వాళ్ళకి ఫస్ట్ సార్టింగ్ తెలిసిపోద్ది కదా, వన్ హోల్ ఉంటే సర్కిల్ పెట్టాలి అట్లా అని చెప్పేసి ఒక వాళ్ళకి తెలుస్తుంది. అట్లా తెలిసిన తర్వాత మనం ఓన్లీ పైన బ్లూ కలరే వచ్చేలాగా పెట్టాలి, నెక్స్ట్ ఆరెంజ్ రావాలి, ఇట్లా వాళ్ళకి మనం దాన్ని మల్టిపుల్ వేస్లో యూస్ చేయొచ్చు. సో వాళ్ళకి ఒక వేలో కాకుండా ఒక టాయ్ని మల్టిపుల్ వేస్లో యూస్ చేస్తే ఆ టాయ్ మీద ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఓకే నాకు వచ్చేసింది అని వాడు వాళ్ళు ఒక వేలో రాగానే పడేస్తారు, నెక్స్ట్ అంతా యూస్ చేయరు. సో మనం దాన్ని చాలా వేస్లో చూపించాలి వాళ్ళకి. అది అయితే నేను మీషోలో తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది బాక్స్. ఈ బాక్స్లో కూడా షేప్సే ఉంటాయి. నార్మల్గా పెట్టేదానికన్నా దానికి షేప్స్కి పైన లిడ్ పైన ఉంటుంది షేప్, దాని నుంచి ఇన్సర్ట్ చేయాలి. దాంట్లోంచి మనం పెట్టి ప్రెస్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది. సో దీనివల్ల ఏంటి అంటే వాళ్ళు కొంచెం హ్యాండ్ మూమెంట్ అనేది కూడా మంచిగా, అంటే దాంట్లో పెట్టడం, ఎగ్జాక్ట్ ఆ ప్లేస్లో పెట్టడం, ప్రెస్ చేయడం అలాంటివి ఉంటుంది కాబట్టి సో అట్లా కూడా యూస్ఫుల్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకు circle, star, triangle, square, A B C D అన్నీ ఈచ్ షేప్ అన్నీ కూడా టూ టూ ఇస్తారు మనకి ఇందులో. సో ఏబిసిడి అవి కూడా వాళ్ళకి తెలుస్తుంది కదా. అట్లా ఇన్సర్ట్ చేయడం, అట్లా ఇన్సర్ట్ చేయడం అయిపోయిన తర్వాత మనం అన్నీ బయట వేసేసి దీంట్లోంచి స్క్వేర్ ఏది తీయు, దీంట్లోంచి రెక్టాంగిల్ ఏది తీయు, అట్లా డిఫరెంట్ వేస్లో ఆడిపించవచ్చు. వాళ్ళకి కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది అండ్ ఎంటర్టైనింగ్గా కూడా ఉంటుంది. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. నేను అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగానే తీసుకున్నాను. మరి ఏవి కూడా నాకు తెలిసి అన్నీ two hundred, three hundred, one fifty చాలా లో కాస్ట్లోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి రూబిక్స్ క్యూబ్. దీన్ని ఏం చేస్తారులే వాళ్ళ ఏజ్లో అనుకుంటారేమో, వాళ్ళు జస్ట్ దాన్ని రొటేట్ చేస్తారు కదా, దానివల్ల కూడా యూజ్ ఉంటుంది. అట్లా రొటేట్ చేసినప్పుడు కలర్స్ చూస్తుంటారు. ఓకే సమ్ అన్ని కలర్స్ ఒక సైడ్ వచ్చాయనుకో, అంటే వాళ్ళు జస్ట్ రొటేట్ చేస్తుంటారు అంతే, అప్పుడే ఏం వచ్చేది కానీ రొటేట్ చేయడం అట్లా తెలుస్తుంటే మనం వాళ్ళకి నేర్పించవచ్చు అది ఎలా చేయాలి అనేది. నేను ఇది నెక్స్ట్ మా బాబుకి నేర్పించాక చూపిస్తాను.
నెక్స్ట్ వచ్చేసి అన్ని బుక్స్, అంటే స్టడీ రిలేటెడ్ లాగా, ఎడ్యుకేషన్ రిలేటెడ్. ఇది వచ్చేసి చిన్న ల్యాప్టాప్ లాగా ఉంటుంది. దీంట్లో వన్ టు టెన్ ఉంటాయి, ఏ టు జీ వరకు ఉంటుంది. అండ్ కొన్ని సౌండ్స్ ఉంటాయి. అంటే మిల్క్ గ్లాస్ బాటిల్ అక్కడ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే వాటర్ మిల్క్ సౌండ్ అట్లా వస్తుంది. మిల్క్ అని ఏ అని ప్రెస్ చేసినప్పుడు ఏ ఫర్ యాపిల్ ఉంటుంది కదా, ఏ అని వస్తుంది, యాపిల్ అని అట్లా అన్ని సౌండ్స్ అట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. అక్కడ మనకి ఏబిసిడి సాంగ్ ఉంటుంది, వన్ టూ త్రీ సాంగ్స్ చాలా ఉంటాయి దీంట్లో. పైన ఏ ఫర్ యాపిల్ అవన్నీ ఉంటాయి కదా, దాని ఇమేజ్ ఉంటుంది. ఇక్కడ ఏమైతే మనం ప్రెస్ చేసినప్పుడు వస్తుందో వాటి ఇమేజెస్ అన్నీ పైన సైడ్ ఉంటాయి. జస్ట్ డిస్ప్లే లాగా ఏం అవ్వదు, కాకపోతే సౌండ్స్ వస్తాయి వాళ్ళకి ప్రెస్ చేసినప్పుడు ఓకే ఈ లెటర్ ఇది అట్లా తెలుస్తుంది. దీంట్లో వచ్చేసి మనం త్రీ బ్యాటరీస్ యూస్ చేయాలి. ఇది కూడా బాగానే హెల్ప్ఫుల్ అయ్యింది మా బాబుకి. అండ్ నెక్స్ట్ ఇది ఇంటెలిజెన్స్ బుక్. దీంట్లో అయితే చాలా ఉంటాయి అసలు, ఇది చాలా అంటే చాలా యూస్ఫుల్. ఇది నాకు అరౌండ్ ఫోర్ హండ్రెడ్కి ఏమో వచ్చింది. ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను. ఇందాక ల్యాప్టాప్ వచ్చేసి నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను. ఇవి అయితే మనకి రీడ్ ఉంటుంది, వాల్యూమ్లో డౌన్ చేసుకోవచ్చు, అండ్ క్వశ్చన్స్ కూడా ఉంటుంది దాంట్లో. మనం ఏదైనా ప్రెస్ చేసినప్పుడు చెప్ నార్మల్గా ఏ ప్రెస్ చేస్తే ఏ అట్లా సౌండ్ చేస్తుంది కదా, క్వశ్చన్ని ప్రెస్ చేస్తే అది వేర్ is letter ఏ అని అట్లా క్వశ్చన్స్ కూడా అడుగుతుంది. సో అట్లా కూడా అంటే వాళ్ళకి ఒక లెవెల్ వరకు ఏబిసిడి అన్నీ తెలిసిపోయిన తర్వాత అట్లా క్వశ్చన్స్ అనేది యూస్ అవుతుంది. దీంట్లో ఏ టు జీ వరకు ఉన్నాయి, అండ్ నంబర్స్ ఉన్నాయి, అండ్ నెక్స్ట్ ఫ్రూట్స్ ఉన్నాయి. సైడ్కి మళ్ళీ అదే దానికి లెఫ్ట్ సైడ్లో మనకి ఫ్రూట్స్కి ఒక బాస్కెట్, వెజిటబుల్స్కి ఒక బాస్కెట్ ఉంటుంది. ఫైండ్ అవుట్ చేసి వాటిని మార్క్ చేసి ఏవి ఏ బాక్స్ ఏ ఏ బాస్కెట్లోకి వెళ్తాయో అట్లా. అంటే ఒక ఏజ్ వచ్చాక అవి బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్లో మనం వాళ్ళకి జస్ట్ నేర్పిస్తాము, మెల్లిమెల్లిగా దాన్ని చాలా వేస్లో యూజ్ చేసుకోవచ్చు. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు కూడా యూజ్ అవుతుంది ఇది, మంచిగా మనం ఉంచుకుంటే మాత్రం. నెక్స్ట్ ఆక్యుపేషన్స్ ఉంటాయి, అండ్ ఇంకా వెహికల్స్ ఉంటాయి, బర్డ్స్, యానిమల్స్, ఇన్స్ట్రుమెంట్స్, రిలేషన్స్ చాలా ఉంటాయి. అండ్ మళ్ళీ మనకు క్వశ్చన్ ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి చాలా యూస్ఫుల్. మళ్ళీ లెఫ్ట్ సైడ్లో ఏదో ఒక దానికి రిలేటెడ్ క్వశ్చన్స్కి ఒక టాపిక్ ఉంటుంది. ఇక్కడ చూసారుగా కలర్స్ ఉంది, అది ఒక సీక్వెన్స్ ఉంది, నెక్స్ట్ ఏం కలర్స్ వస్తాయి అనేది అక్కడ చెయ్యాలి. అవి అన్నీ ఈ ఏజ్లోనే తెలియదు కాబట్టి వన్ బై వన్ మనం చేయిస్తూ ఉంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
నాకు తెలిసి ఇది కొంచెం కాస్ట్ ఉన్నా కానీ ఇది అయితే తీసుకోవడం బెటర్, ఎందుకంటే ఇది ఫైవ్ ఇయర్స్ వరకు యూజ్ ఉంటుంది. దాంతో ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు కూడా యూజ్ ఉంటుంది. ఇక్కడ లాస్ట్లో వచ్చేసి రైమ్స్ ఉంటాయి, ఏది ప్రెస్ చేస్తే దానికి సంబంధించిన రైమ్ అనేది ప్లే అవుతుంది. మనకి లాస్ట్లో ఇచ్చారు ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి అనేది. నేను మళ్ళీ ఒకసారి క్వశ్చన్ ఆప్షన్ చూపించడానికి కోసం మళ్ళీ ఓపెన్ చేశాను. అక్కడ చూసారు కదా క్వశ్చన్ అని ఉంది, అది ప్రెస్ చేస్తే అది క్వశ్చన్ అడుగుతుంది, మనం ఆన్సర్ ప్రెస్ చేయగానే రైట్ అని చెప్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్సిడి ఉంటుంది కదా డిస్ప్లే, అది తీసుకున్నాను. యాక్చువల్గా ఫస్ట్ ఒకటి తీసుకున్నాను, మా బాబు కన్నా ఎక్కువ నేనే వాడేసి పాడు చేశాను. అండ్ ఇంకొక పీస్ ఉంది. ఇవి నాకు ఆఫర్లో చాలా తక్కువకు వచ్చింది. నేను అప్పుడు షాప్సీలోనో ఫ్లిప్కార్ట్లోనో తీసుకున్నాను, చాలా తక్కువకి వచ్చాయి. రెండు కలిసి నాకు అరౌండ్ వన్ ఫిఫ్టీ అట్లా వచ్చాయి అనుకుంటా, చాలా తక్కువ కాస్ట్కే వచ్చాయి ఇవైతే. మనం దానిపైన రాసుకోవచ్చు. అక్కడ మనం వాళ్ళకి ఇంకా రాయడం రానప్పుడు పెన్ ఇచ్చి ఎక్కడ పడితే అక్కడ రాయమన్నాం అనుకో, వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ రాస్తారు, తర్వాత ఫ్లోర్ మీద రాస్తారు, మెల్లిగా వెళ్ళి గోడల మీద రాస్తారు, ఇంకా ఎక్కడ పడితే అక్కడ రాస్తారు. వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. సో మనం సమ్ ఒకటి ఇచ్చామనుకో ఇంట్రెస్టింగ్ ఉంటుంది, దాంట్లో మళ్ళీ డిలీట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మ్యాజిక్ వాటర్ మ్యాజిక్ బుక్ ఉంటుంది కదా, అది జస్ట్ మనం ఆ పెన్లో వాటర్ ఫిల్ చేసి అక్కడ రాస్తే మనకి ఆ కలర్స్, కొన్ని ఇమేజెస్ ఆల్రెడీ డిస్ప్లే అయి ఉంటాయి, వాటిలో అయితే కలర్ ఫిల్ అవుతుంది. కొన్ని డిస్ప్లే కూడా అవ్వవు. ఆ ప్లేస్లో రాసినప్పుడు అక్కడ ఏం ఇమేజ్ ఉందో అది అనేది డిస్ప్లే అవుతుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా పైన వాటర్ మెలన్ చెర్రీస్ అవి ఉన్నాయి కదా, అవి ఆల్రెడీ కనిపిస్తున్నాయి. కింద కొన్ని మనకి అసలు కనిపించట్లేదు, అవి మనం ఆ పెన్తో అట్లా రాసినప్పుడు అవి అనేది విజిబుల్ అవుతాయి విత్ కలర్ అంతా కూడా. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. వాళ్ళు నార్మల్గా ఎటు పడితే అట్లా గీసేస్తూ ఉంటారు కదా, గీసినప్పుడు ఆ ఇమేజ్ అనేది అపి అది మనకు కనిపించగానే వాళ్ళకి కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. మా బాబు స్టార్టింగ్లో బాగా చేశాడు, ఇప్పుడు అంతా చేయట్లేదు. కానీ ఇది కూడా చాలా లో ప్రైస్కే ఉంటుంది. ఇది నేను బయట తీసుకున్నాను. అండ్ ఇది ఒకటి టాడ్లర్ బుక్ క్లాప్ జో, ఇది ఇది కూడా చాలా యూస్ఫుల్. ఇది మనం డిఐవై చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు, బట్ నేను ఇంకా నాకు టైం అంత లేకుండే. సో ఇది ఎవరికైనా డిఐవై కావాలంటే కూడా చెప్పండి, నేను చెప్తాను ఎలా చేసుకోవాలి అనేది. చాలా ఈజీ. ఇంకా నేను అయితే నేర్పియాలి వాడికి ఆ ఏజ్ వచ్చింది నేర్చుకునే ఏజ్ సో అని చెప్పేసి తీసుకున్నాను. దీంట్లో వచ్చేసి ఫస్ట్ పేజ్లో షేప్స్ ఉంటాయి, సెకండ్ పేజ్లో కలర్స్ ఉంటాయి, అండ్ నెక్స్ట్ ఫ్రూట్స్ ఉంటాయి. దానికి ఒక వెల్క్రో ఉంటుంది.
దీంతో కూడా మనం నేర్పించేసి మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి అవి అందులోంచి ఫైండ్ అవుట్ చేసి దీంట్లో స్టిక్ చేయమని చెప్పొచ్చు. వెజిటేబుల్స్ ఉంటాయి. అండ్ my things అంటే మన థింగ్స్ ఏమేమి ఉంటాయి అవి అన్నీ ఉంటాయి. అండ్ ఫుడ్ గురించి ఉంటుంది, స్కై గురించి ఉంటుంది, ఇంకా చాలానే ఉంటాయి. ఇది కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ ఇలాంటి బుక్స్ ఏంటంటే మనం ఒకటే రోజుగా నేర్పించకుండా ఒక పేజ్ని ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూస్గా నేర్పించాలి. అది పర్ఫెక్ట్ వచ్చినాక ఇంకో పేజ్కి వెళ్ళాలి. వాళ్ళు ఏం చేస్తారంటే ఒకటేసారి అది వాళ్ళకి నచ్చిన పేజ్ ఓపెన్ చేసేసి అది చేయమంటారు. బట్ మనం ఒక సీక్వెన్స్ వైజ్గా వెళ్ళాలి. ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి, వెహికల్స్ ఉన్నాయి, యానిమల్స్ ఉంటాయి, మన బాడీ పార్ట్స్ చాలా అసలు ఇంకా ఇది కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది అరౌండ్ ఫోర్ హండ్రెడ్ చేంజ్ ఏమో పడింది నాకు తెలిసి. ఏవి కూడా ఫైవ్ హండ్రెడ్ అబోవ్ ఉండదు. జైలోఫోన్ ఒకటి ఉంటుండొచ్చు. రిమైనింగ్ అన్నీ కూడా నేను లో కాస్ట్లోనే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మన ఫేస్ ఫేస్లో ఉండే పార్ట్స్ గురించి ఉంది. హెయిర్, హెడ్, మౌత్, లిప్స్ ఉంటాయి కదా, అవి చిన్న ఇట్లాంటి పార్ట్స్ అన్నీ సపరేట్ సపరేట్గా ఉన్నాయి. అవి అన్నీ అక్కడ చూపించుకుంటూ మన ఫేస్లో కూడా చూపించి అట్లా కూడా నేర్పించవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాడీలో పార్ట్స్, బాడీ పార్ట్స్ గురించి ఉంది. Head, hand, leg, neck. Next cake గురించి ఉంది. అంటే అలా ఇలాంటివి మనం నేర్పిస్తే నెక్స్ట్ వాళ్ళకి ఆ కేక్ చూసినప్పుడు కూడా సో ఇట్లా స్టెప్ బై స్టెప్ ఉంటే ఇట్లా ప్రిపేర్ చేస్తారు, కొంచెం ఒక ఐడియా ఉంటుంది, ఒక ఇమాజినేషన్ కూడా వాళ్ళు చేసుకోగలుగుతారు. ఇలాంటివి చూయి చేయిస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఒకటే రకం టాయ్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటేనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి స్మాల్, బిగ్ సిమిలర్ ఉన్నాయి రెండిట్లో కూడా. సో స్మాల్, బిగ్ దాంతో వాళ్ళకి ఏది స్మాల్ ఏది బిగ్ అట్లా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ జైలోఫోన్వి కూడా ఇచ్చారు లాస్ట్లో. ఈ బుక్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. నేనైతే ఈ బుక్ అండ్ ఇంటెలిజెన్స్ బుక్ ఇది ఒకటి ఆల్ ఇన్ వన్, ఇవి మూడు అయితే చాలా రికమెండ్ చేస్తాను. ఈ బుక్ అయితే అదే రోజు చింపేశాడు మా బాబు ఎగ్జాక్ట్గా. ఇది నైంటీ నైన్ ఏమో పడింది. ఇంకా మనం సపరేట్ ఏం బుక్ కొనాల్సిన అవసరం లేదు, ఎవ్రీథింగ్ ఉంటుంది ఇందులోనే. హిందీ, ఇంగ్లీష్ అండ్ ఇంకా maths, I mean one two three, body parts, animals, numbers, body parts ఉంది. ఇంకా చాలా ఇంకా బర్డ్స్ ఉంటాయి ఇందులోనే, వెజిటబుల్స్, ఫ్రూట్స్. సపరేట్ ఇంకేం బుక్ కొనాల్సిన అవసరం లేదు. చాలా బుక్స్ కొనాలా అనుకునే వాళ్ళైతే ఇది తీసుకోండి, బెటర్. ఎందుకంటే ఈ ఒక్క బుక్లోనే అన్నీ ఉంటాయి, ఆల్ ఇన్ వన్ ఉంటుంది. ఇది జస్ట్ నైంటీ నైన్ రూపీస్ ఏమో ఉంది అంతే. కలర్స్ ఉన్నాయి చూడండి. అసలు ఒక బుక్ కొంటే మనం దాన్ని అన్ని విధాలుగా వాడేసుకోవచ్చు.
మేము అన్నీ ఎఫోర్డ్ చేయలేము, అన్నీ కొనాలనుకున్న వాళ్ళైతే ఈ ఒక్క బుక్ కొనేసుకోండి, సరిపోద్ది. అది షీట్ కూడా చాలా థిక్గా ఉంటుంది, అంటే అంత తొందరగా అయితే ఏం చినగదు బుక్. అండ్ నెక్స్ట్ ట్రావెలింగ్, మనకి ట్రావెల్ ఫ్రెండ్లీ కూడా కొన్ని బుక్స్ ఉండాలి కదా. సో నేనైతే ఇవి రెండు తీసుకున్నాను. ఫస్ట్ రెండే తీసుకున్నాను. అవి వాడు ఓకే చూస్తున్నాడు అట్లా అంటే తీసుకుందాం అనుకున్నా. బట్ ఇది పైనకి ఓపెన్ చేయడం ఉంది కదా, మా వాడు సైడ్కి ఓపెన్ చేస్తున్నాడు, అది ఒకటి ఇబ్బంది అవుతుంది. సో సైడ్కి ఓపెన్ ఉండే బుక్స్ తీసుకోవాలి. ఈ బుక్స్ అయితే నైన్టీన్ రూపీస్, జస్ట్ నైన్టీన్ రూపీసే పడినాయి నాకు. బుక్ పైన అయితే ఫిఫ్టీ రూపీస్ ఏమో కాస్ట్ ఉంది, బట్ నాకైతే నైన్టీన్ రూపీస్ పడినాయి ఈచ్ వన్ బుక్. నేను టూ బుక్స్ తీసుకున్నాను. ఒకటి ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తీసుకున్నాను, అండ్ ఇంకొకటి ఏబిసిడి అంటే వాటికి సంబంధించి ఏ ఫర్ యాపిల్ అట్లా అవి ఒకటి తీసుకున్నాను. దీంట్లో లాస్ట్ పేజ్లో వచ్చేసి మళ్ళీ మనకు ఏ టు జీ వరకు అట్లా ఉంటాయి. ఈ మోడల్స్లో ఈ సైజు ఇలాంటి బుక్స్లో అయితే సిక్స్ మోడల్స్ ఉన్నాయి. అక్కడ బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడండి. అందులో నా దగ్గర జస్ట్ టూ బుక్స్ ఉన్నాయి. మా బాబుకి ఇట్లా పైనకు ఓపెన్ చేయడం నచ్చట్లేదు కాబట్టి సో సైడ్కి ఓపెన్ చేసేలాంటివి తీసుకోవాలి. మీకు ఇందులో ఏ బుక్ కావాలి, ఏది కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేను లింక్స్ అనేది షేర్ చేస్తాను. ఈరోజుకి ఇంతే వీడియో, బాయ్.